కణేకల్లు మండల కేంద్రంలో వైఎస్ఆర్ విగ్రహం ధ్వంసం ఘటనకు నిరసనగా శనివారం ఉదయం వైఎస్ఆర్సీపీ శ్రేణులు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేశారు. వైఎస్ఆర్ విగ్రహం ముందు బైఠాయించి సుమారు అరగంట పాటు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ధర్నాకు దిగారు. విగ్రహం ధ్వంసం చేసిన వారిని అరెస్టు చేయాలని, దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మెట్టువిశ్వనాథ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆ పార్టీ నేతలు ఎస్ఈసీ మెంబర్ గౌని ఉపేంద్రారెడ్డి, మాజీ market yard chairman Usharani, Z P T C Padmavathi, party నే మండల కన్వీనర్ బ్రహ్మానందరెడ్డి, పార్టీ నేతలు మారన్న, జయరామరెడ్డి, కేశవరెడ్డి, మాధవరెడ్డి, మేకల శ్రీనివాస్ తదితరులు పెద్ద ఎత్తున కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ ధర్నా అనంతరం అక్కడి నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేశారు. కనేకల్లులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులకు విజ్ఞప్తి చేశారు.
దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే.
అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ద్రోహులను వెంటనే, ద్రోహులను వెంటనే.
అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. దోషులను వెంటనే, దోషులను వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దోషులను వెంటనే, దోషులను వెంటనే. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోషుల వెంటనే, దోషుల వెంటనే, దోషుల వెంటనే, దోషుల. Justice, we want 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 justice. రాజ్యం, ఇదేమి రాజ్యం? నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఈరోజు కనేకల్ మండలం కనేకల్ కనేకల్ టౌన్లో మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ధ్వంసం చేయడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ర్యాలీ ఉద్యమం జరిపింది రాజశేఖర విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు. సో ఇది ఎవరు చేస్తున్నారో పోలీసు వాళ్ళు అతి తొందరగా వాళ్ళని నేరస్తుల్ని పట్టుకోవాలి. యాదో ఫోటో చూపించి ఇది వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తారంటే అయ్యే పని కాదు. అందరికీ తెలుస్తుంది ఎవడో అమ్మాయి పిలిచి పట్టుకొచ్చి మీరు పెట్టినారని, బళ్ళారికి బళ్ళారికి అనంతపూర్ పిలుచుకొని పోయి బళ్ళారికి పిలుచుకొని పోయినారంట అని ఇన్ఫర్మేషన్ ఉంది. ఓడి చెప్తున్నాను అందరికీ, ఊరికే అన్నెసరీగా మీరు మీ పైన మీరు బురద చల్లుకొని చల్లుకుంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మీదే ఎప్పుడు ఉండదు. రేపు మా ప్రభుత్వం వస్తుంది, మేము చూ మేము చూపిస్తాము. ఆ అది తీసుకొని రావద్దని మీరు ఏం చేసినా ఇప్పుడు ఇక్కడికి ఆపేయండి అని కోరుకుంటున్నాను. ప్రశాంతంగా ఉంది రాయదుర్గము, ఇట్లే ఉండాలి ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మీరు ఇట్లా రెచ్చగొడతా ఉంటే ఇంకా మీకు వస్తుంది అది, వడ్డీతో వడ్డీతో తిరిగిస్తాము, ఊరికి ఉండేవాళ్ళు కాదు మనము. సో ఇది చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మరి పేద ప్రజలకి విద్యా వైద్యం అందాలనేటువంటి ఉద్దేశంతో అనేక రకమైనటువంటి సంక్షేమ పథకాల్ని అందిస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వ్రతంలో తీసుకుపోయినటువంటి దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఈరోజు కణేకల్ పట్టణంలో పాక్షికంగా ధ్వంసం చేయడం జరిగింది. ఈ రాయదుర్గంలో ఇది ఒక కొత్త సంస్కృతి. గతంలోనూ కూడా ఇదే రకంగా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే మరి బొమ్మనహాళ్ళన ఒకసారి అటువంటి సంఘటన జరిగింది. మరి మరొకసారి అటువంటి సంఘటన ఇక్కడ కూడా పునరావృతమైంది. ఇది ఏ రాజకీయ పార్టీకి కూడా మంచిది కాదు ఇది. ఎందుకంటే పరస్పర గౌరవం ఇచ్చుకున్నటువంటి ఒక చనిపోయినటువంటి వ్యక్తులు ఒక ఉన్నతమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్రానికి అందించినటువంటి ఒక నాయకుల్ని గౌరవించేటువంటి సంస్కృతిలో ఈ రాష్ట్రం ఉంది, రాష్ట్ర ప్రజలు ఉన్నారు. దాంట్లో దానికి ఉదాహరణగానే ఈరోజు రాయదుర్గం పట్టణంలో చెక్కు చెదరకుండా మన ఎన్టీ దివంగత నేత మన ఎన్టీ రామారావు గారి విగ్రహం అలాగే ఉంది. మరి దానికి ఏ రోజు కూడా ఏ తాగుబోతు రాలే, ఏ తాగుబోతు కూడా రాయితో కొట్లే, ఏ తాగుబోతుకి అటువంటి ఆలోచన రాలే. మరి ఈ తాగుబోతుకి ఎందుకు వచ్చిందో, ఎవరు ఎవరినో తాగుబోతు అంటున్నారు, పట్టుకొని వచ్చి మేము దాన్ని లోపలేసినామంటున్నారు, వాళ్ళు గొడవలైనా అంటున్నారు. వాళ్ళ గొడవలు అయితే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పగలగొట్టడానికి ఏ అర్థం ఉందో నాకేం అర్థం కావడంలే.
పది అడుగులు పైన ఉంది.
దయచేసి అది కూడా ప్రత్యేకంగా దాని పైకి మెట్లెక్కి పైన దానికి అందని పరిస్థితి పరిస్థితిలో చేయి కూడా అందనటువంటి ఎత్తులో ఉన్నటువంటి ఆ చేతిని ఒక తాగుబోతు ఏ రకంగా పగలగొడతాడో నాకైతే అర్థం కావడం లేదు. ఇది వాస్తవ పరిస్థితిలో దీనికి ఏదో ఒక ఫుల్ స్టాప్ పెట్టాలనేటువంటి ఉద్దేశంతోన ఎవరినో దీనికి వెనకుండేటువంటి వాళ్ళని ఏదో సేవ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి చర్యగా కనబడుతుంది. దయచేసి ఇటువంటి అభూత కల్పనలో అవాస్తవాల్ని తీసుకొని ఎవరినో తీసుకొని వచ్చి దీనికి దీనికి ఒక రంగు పూయడం కాదు. ఒరిజినల్గా ఇటువంటి చేసినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలా, నిజాయితీగా నిష్పక్షపాతంగా ఎవరు తప్పు చేశారో వాళ్ళ వెనక ఎవరున్నారు అనేటువంటిది తీసుకొని వాళ్ళపైన కఠినమైనటువంటి చర్య తీసుకోవాలని, తీసుకున్న తర్వాత భవిష్యత్తులో కూడా ఇటువంటి పునరావృతం కాకూడదని చెప్పేసి నేను కోరుతూ, ఒకటి రాజశేఖర రెడ్డి విగ్రహం పగలగొట్టినంత మాత్రాన వైఎస్ఆర్ పార్టీకి ఏమాత్రం ఏమి జరగదు, నష్టమేం జరగదు. కానీ జరిగేటువంటి నష్టము ఈ రాష్ట్ర ప్రజలు ఎంతో మంది అతి ప్రేమ ప్రేమతోన, గౌరవంతోన, భక్తితోన వాళ్ళ గుండెల్లో దాచుకున్నటువంటి రాజశేఖర రెడ్డి విగ్రహం పగలగొట్టి వాళ్ళ మనసుల్ని గాయపరిచినారు తప్ప ఏ రకం వైఎస్ఆర్ పార్టీని భయపెట్టలేరని చెప్పేసి సందర్భంగా చెప్తూ, ఇక రెట్టించిన ఉత్సాహంతో ఇదే రకంగా కూడా ఇటువంటి సంఘటనలు ఎన్ని జరిగినా భయపడకుండా ముందుకు పోయి జగనన్న ఆశయాల్ని ముందుకు తీసుకుపోతామని సందర్భం.
అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మేము ఈరోజు అంబేద్కర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చినాము. మా రాయదుర్గ పట్టణం తాలూకాలో ఇంతవరకు కూడా కని విరిగని వెరుగని రీతిలో నిన్న రాత్రి కనేకల్ మండలం కనేకల్ పట్టణంలో రాజ రాజశేఖర్ రెడ్డి అన్న అంటే ప్రతి ఒక్కరి గుండెల్లోన ఉండిపోయిన వ్యక్తి అంటే ఒక్క రాజశేఖర్ రెడ్డి. ముఖ్యమంత్రి అంటే రాజశేఖర్ రెడ్డితోనే ప్రతి ముఖ్యమంత్రి నేర్చుకోండేది. కానీ ఆ రోజు ఇంతకుముందు ఉపేంద్ర అన్న అన్నట్లు రెండు రూపాయలు బియ్యం అని ఎన్టీఆర్ ఎలా గుర్తొస్తారో, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు అధికారం వచ్చినాక దాన్ని ఐదు రూపాయలు చేసింది. కానీ మరి అదే బాటలో మళ్ళా అదే రాజశేఖర్ రెడ్డి అన్న అదే రెండు రూపాయలు బియ్యం పెట్టి ఎంతో మందికి ఆ రోజు ఆరోగ్యశ్రీ కింద ఎంతమంది ఓపెన్ హార్ట్ సర్జరీలు చేయించుకున్నారు, ఎంతమంది బీద పిల్లోళ్ళు అయితే చదవలేని పిల్లోళ్ళు కూడా చదువుకున్నారు ఆ రోజుల్లో. ఈ రోజు పెద్ద పెద్ద ఉద్యోగస్తుల్లో ఉన్నారు అంటే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి అన్న పెట్టిన ఒక భిక్ష మాత్రమే అందరికీ కూడా. మరి అదే కాకోకుండా వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ మామూలుగా చెప్తుంటారు అసెంబ్లీలో కుయ్యి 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 అనుకుంటూ వస్తే అని నేను చెప్పి, అంతకుముందు ఏ ముఖ్యమంత్రికి రాని ఆలోచన అది కూడా. అదే కాకోకుండా రైతులందరికీ జల విజ్ఞం పేరుతో దాదాపు కృష్ణా జలాలని కానీ హంద్రీనీవా జలాలని కానీ తీసుకొని వచ్చిన మహానుభావుడు ఒక రాజశేఖర్ రెడ్డి మాత్రమే. అలాంటి వ్యక్తిని ఈ రోజు అంత దారుణంగా అంటే అది మాకి కూడా ఎప్పుడైనా విగ్రహానికి పూలమాలలు వేసినా కూడా మాకి కూడా అందదు మేడ కూడా. కానీ ఆ పిల్లవాడు చూడడానికి నాలుగు అడుగులు ఉంటాడు, కానీ ఆ అబ్బాయికి ఎట్లా చేయంది అనేది ఒకటి మాకి. కానీ అబ్బాయి పగలగొట్టాడా, ఇంకా తర్వాత ఆ అబ్బాయి దృష్టిలో ఇంకా మిగతా ఎవరైనా కూడా అక్కడ వచ్చి పగలగొట్టినారా అనేది మాకు ఖచ్చితంగా తెలియాల్సిందే. ఖచ్చితంగా మాకు ఆ దోషులు శిక్షించాల్సిందే, మాకు ఖచ్చితంగా పునః విగ్రహం పెట్టించాల్సిందే మాకు అక్కడ రాజశేఖర రెడ్డి గారిది. ఎందుకంటే ఆ రోజు పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా పనిచేసిన వ్యక్తి అంటే ఒక్క రాజశేఖర రెడ్డి మాత్రమే. ఆ రోజు కూడా అందరికీ తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఇది పగలగొట్టారని ఏదో భయపడతారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనుకోవద్దండి. ఇప్పటి నుంచి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి మా జగనన్నని ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్తూ
అక్క, క్వశ్చన్ అక్క, గతంలో మీ ఊర్లోనే సచివాలయానికి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి బొమ్మలను సుత్తులు తీసుకొని పడగొట్టారు.
పగలు కొట్టారు.
గతంలో జరిగినటువంటి ఘటన, ఇప్పుడు ఇది ఘటన జరిగింది.
అవును అవును
అది అంటే మీ ఊరికి సంబంధించినటువంటి వ్యక్తులకు సంబంధించిందే ఇదంతా వెలుగులోకి వస్తూ ఉంది.
అవస్థ
ఈరోజు అరెస్ట్ చేసినటువంటి వ్యక్తి కూడా మీ ఊరికి సంబంధించినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
అన్ని కాదు. ఇప్పుడు ఒక రాజశేఖర్ రెడ్డి విగ్రహం ఇక్కడ పగలగొట్టినంత మాత్రాన కల్లేకుర్తి వాళ్ళు వేరే పెద్ద వీరులు కాలేరు ఎప్పుడు కూడా. ఒక రాజశేఖర్ రెడ్డి అది అక్కడ లోగో జగనన్న లోగో పగలగొట్టినంత మాత్రాన ఒక హీరో కాలేరు. అక్కడ గుండెల్లో మనసులో ఉండి ఒక సచివాలయం రీతిలో, ఒక బిల్డింగ్ రీతిలో ఆయన మనసులో ఉండిపోయినాడు అందరికీ కూడా. ఏదో ఒక లోగో పగలగొట్టిన తర్వాత జగన్ ని తీసేసినాం అనేది కాదు కదా. ఆ రోజు కూడా మేము కంప్లైంట్ చేసినాం, మేము కూడా వెంటనే వాళ్ళు శిక్షించాలని చెప్పి ఈ రోజు కూడా నిన్న నైట్ కంప్లైంట్ చేసినాము. అది ఎవరైనా కల్లేకుర్తి వాళ్ళైనా కనేకల్ వాళ్ళైనా ఎవరైనా సరే కఠినంగా శిక్షించాల్సిందే.
అంటే ఇందులో టీడీపీ వాళ్ళ హస్తం ఉందని మీరు భావిస్తున్నారా?
ఎందుకంటే రాత్రి మా ఎదురుగే కొంతమంది వచ్చారు స్టే పోలీస్ స్టేషన్ కి కల్లేకుర్తి టీడీపీ నాయకులు, అందుకు ఉందని మాకు కూడా అనుమానం వేస్తా ఉంది.
మండలంలో నిన్న జరిగిన అతి హేయమైన చర్యగా దీన్ని వర్ణిస్తున్నాము. అసలు పేద ప్రజల గుండెల్లో కొలువైన నాయకుడు ఎవరంటే ఎంతో ముఖ్యమంత్రులు ఎంతో మంది పరిపాలించిన అంతటి ముద్ర వేసుకోలేదు. ఎందుకంటే ఆయన పేద ప్రజలకి ఆశాజ్యోతి. ఆరోగ్యశ్రీ పథకం కానీ, జలయజ్ఞం కానీ, రైతులకు భరోసా కానీ, అటువంటి వ్యక్తిని వాళ్ళు ఏదో పగలగొట్టినంత మాత్రాన ఆయనకు జరిగే నష్టము, జగన్కి జరిగే నష్టం కూడా ఏమీ ఉండదు. కానీ ఇది గత వైఎస్ఆర్ పరిపాలనలో ఏ రోజు మనం వాళ్ళ తెలుగుదేశం వాళ్ళని కానీ, వాళ్ళ ఆస్తులను కానీ, వాళ్ళని కానీ ఎవరిని ఏ రకంగానూ ఒక్కరోజు కూడా కామెంట్ చేయలేదు, వాళ్ళకి నష్టం జరగలేదు. కానీ ఇటువంటి చర్య జరగడం అనేది అతి హేయమైన చర్య. కఠినంగా దోషులను గుర్తుపట్టి శిక్షించాలని కోరుకుంటూ ఈ చర్యని మేమందరూ మా వైఎస్ఆర్ పార్టీ తరఫున అతి హేయమైన చర్యగా అభివర్ణిస్తూ ఖండిస్తున్నాము ఖండిస్తున్నాం ఇటువంటి చర్య మరి పునరావృతం కాకూడదని కోరుకుంటూ గవర్నమెంట్ కి వినతి పత్రం నిన్ననే సమర్పించినాము. అప్లికేషన్ అది అప్లై కూడా చేసి కంప్లైంట్ కూడా చేసినాము. దాన్ని సీరియస్ గా తీసుకోవాలని మరో మరి మరోసారి కోరుకుంటూ సెలవు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.